సత్యనిష్ట గురువు శిష్యులను చూసి, నాయనలారా, తల్లులారా, ఈరోజు మనం పతాంజలి మహర్షి గారి యొక్క సమాధి పాదంలో 9వ సూత్రం గురించి చర్చించుకోబోతున్నాం. ఆ సూత్రం ముందు ఏమిటంటే, శబ్దజ్ఞానానుపాతి వస్తుశూన్యో వికల్ప. శబ్దజ్ఞానానుపాతి వస్తుశూన్యో వికల్ప అంటే దీని భావం ఏమిటంటే, ఒక శబ్దాన్ని విని ఆ శబ్దము మనది, మనం ఒక విషయాన్ని గురించి చర్చించుకుంటాం, ఆలోచించుకుంటాం. అప్పుడు ఆ శబ్దం మా ఏమై ఉంటుందా అని ఆలోచిస్తాం. అయితే మనం అనుకున్న విధంగా ఆ శబ్దానికి సంబంధించిన వస్తువు అక్కడ అది కాకుండా వేరేదైనా ఉంటే, అక్కడ అసలు ఆ వస్తువే లేకపోతే అది ఒక భ్రమ, ఒక భ్రాంతి, ఒక నిరాశ, అది అనేక మనోమాలిన్యాలకు దారితీస్తుంది, మానసిక రోగాలకు కారణమవుతూ ఉంటుంది. దీనికి ఉదాహరణగా మనం ఎన్నో చెప్పుకోవచ్చు. మొదట మనం రామాయణంలో చూస్తే దశరథ మహారాజు విలువిద్యలో అతను చాలా మేధావి. అతనికి శబ్దభేది అనే విద్య తెలుసు. అంటే విలువిద్య సాధన ఎవరు చేసినా కూడా ఆ విలువిద్య సాధనలో ఈ శబ్దభేది అనేది కూడా ఒక విద్య. అంటే కళ్ళు మూసుకొని ఏదో ఒక శబ్దం చేస్తే ఆ శబ్దం ఎక్కడి నుంచి వస్తుందో అటువైపు గురి చూసి దాన్ని బాణంతో కొట్టడం అనేది శబ్దభేది. ఇట్లాంటి జ్ఞానం కలిగిన దశరథ మహారాజు ఒకరోజు వేటకు వెళతాడు. వేటకు వెళ్ళినప్పుడు అక్కడ కొద్ది దూరంలో జంతువులను వేటాడుకుంటూ వెళ్తుంటే ఒక చెట్టు కట్టువైపు కొన్ని పొదల మాటున అతనికి ఒక శబ్దం వినపడుతుంది. ఆ శబ్దం అతను ఏమనుకుంటాడంటే అక్కడ ఏదో ఒక జంతువు నీళ్లు తాగుతున్నట్లు అతనికి భ్రమ కలుగుతుంది. అంటే అక్కడ ఒక కొలను ఉంది, ఆ కొలనులో నీరు బుడబుడమని శబ్దం చేస్తుంది. అంటే ఏదో ఒక జంతువు నీరు తాగుతూ ఉంది అనేటువంటి ఒక భ్రాంతి, ఒక మాయ. ఇది ఒక మానసికమైనటువంటి ఆందోళన, మానసిక రోగంగా చెప్పవచ్చు. దాన్ని అనుకరించి ఒక జంతువు స్వరము లేకపోతే ఇంకేదో గొంతుగా అనుకొని ఆ శబ్దం మరేదోగా భావించి తాను అనుకున్నది సరి అయినది అని భ్రమ చెందడం. అంటే అక్కడ ఇప్పుడు అతను ఏమనుకున్నాడు, దశరథ మహారాజు అక్కడ ఒక జంతువు ఉంది అనుకున్నాడు. కానీ తీరా జరిగింది ఏమిటంటే ఇతను వేసిన బాణం అక్కడ ఉన్నటువంటి ఆ శబ్దానికి వచ్చినటువంటి ఒక దానికి తగిలింది, అది జంతువు అయి ఉంటుందని అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ ఆ జంతువు ఏదీ లేదు. అయితే ఒక యువకుడు, బ్రాహ్మణ యువకుడు ఆ యొక్క బాణం అతని హృదయంలో గుచ్చుకొని మరణించడానికి సిద్ధంగా విలవిలాడుతూ ఉన్నాడు. ఇది చూసిన దశరథ మహారాజు చాలా పశ్చాత్తాపడి దుఃఖపడి, అయ్యో ఎందుకు ఇలా జరిగింది అని బాధపడుతూ ఉంటే ఆ యువకుడు, మహారాజా నాకు ఆయుష్ ఇంతే నేను అనుకుంటాను, అయితే ఈ నీరు నేను అయితే ఏం చేసింది అక్కడ, అతని పేరు శ్రావణ కుమారుడు. శ్రావణ కుమారుడు ఒక మహా జ్ఞాని, చిన్న వయసు నుంచి అతనికి సకల ధర్మాలు తెలిసినటువంటి వాడు. అన్ని ధర్మాల్లో కల్లా ముఖ్య ధర్మం తల్లిదండ్రుల సేవ అనేది అతనికి తెలుసు. తల్లి తండ్రి అనేవారే మొదటి దైవాలు అని అతని భావన. అందుకని తల్లిదండ్రులు అంధులైపోయి వయసు అయిపోయి వయసు మీరిన వారై ఉండడంతో అతను భృతి కోసరం, జీవన భృతి కోసరం తల్లిదండ్రులను అటువైపు ఇటువైపు కావడిలో కూర్చొని పెట్టుకొని అన్ని గ్రామాలు సంచరిస్తూ అతను భిక్ష స్వీకరించి తల్లిదండ్రులను పోషిస్తూ ఉండేవాడు. ఇలా అతని యొక్క కథ, శ్రావణ కుమారుడి కథ. ఆ తర్వాత ఆలోచించుకున్న మనం ఇక్కడ ఏమిటంటే దశరథ మహారాజు శబ్దభేది విద్యలు ఒక జంతువు అనుకుని ఆ శబ్దాన్ని విని నీటి శబ్దాన్ని బాణం వేయడంతో శ్రావణ కుమారుడి హృదయంలో గుచ్చుకుంది. అతను చావుబతుకుల మధ్య ఉండగా వెళ్ళి అతను కోరుకుంటాడు, మహారాజా నా ప్రాణం పోతున్నందుకు నేను బాధపడటం లేదు, అయితే నా వృద్ధ తల్లిదండ్రులు ఉన్నారు, వారికి ఆ విషయం తెలియజేసి ఈ దాహం వాళ్ళకి తీసుకెళ్ళి ఈ చెంబులో ఉన్న నీటిని వారికి ఇవ్వండి అని చెప్పి మరణిస్తాడు. దశరథ మహారాజు ఆ యొక్క శ్రావణ కుమారుడి తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి ఆ నీటిని ఇస్తారు. ఎవరు నువ్వు? ఆ గొంతు స్వరం పట్టగానే వాళ్ళు నీవు నా బిడ్డవు కాదు, నా బిడ్డ ఎక్కడా అని అడుగుతారు వాళ్ళు. అతను జరిగింది చెప్పి బాధపడతాడు. అప్పుడు ఆ తల్లిదండ్రుల హృదయం వేదనతో, భరించలేనటువంటి బాధతో హృదయం యొక్క వికారం చెంది దశరథ మహారాజుని శపిస్తారు. నా వలననే నీవు కూడా పుత్రశోకంతో మరణింతువుగాక. మేమిద్దరం మమ్మల్ని పోషిస్తున్న మా బిడ్డను నువ్వు చంపావు, ఎటువంటి కారణం లేకుండా చంపేశావు. కనుక నీవు కూడా భవిష్యత్తులో పుత్రశోకంతోనే మరణిస్తావు అని శపిస్తాడు. సత్యనిష్ఠుడు శిష్యులకు తెలియజేస్తూ, శబ్దాలు కొన్ని సమయాల్లో మనల్ని మాయ చేస్తుంది, కొన్ని సమయాల్లో మనకు జ్ఞానం అవి జ్ఞాన సంపూర్ణంగా చెందినా అయితే కొన్ని సమయాల్లో ఇలాంటి భ్రాంతి కలిగి చేయరాని కర్మలు చేస్తూ ఉంటాం, పాపకర్మలు చేసుకుంటూ పోతుంటాం. ఇది ఒక మనోబలహీనత. ఇది మనసులో ఉన్నటువంటి బలహీనతను తొలగించుకోవాలంటే విద్యను మనం సంపూర్ణంగా నేర్చుకోవాలి. ఇక్కడ దశరథ మహారాజు వారిద్దరూ ఇచ్చినటువంటి శాపం కారణంగానే శ్రీరామచంద్రుడు దూరమై అతి ప్రేమించినటువంటి కుమారుడు, పెద్ద కుమారుడు, రాజ్యాన్ని పరిపాలించేసిన కుమారుడు అడవులకు వెళ్తూ ఉంటే ఆ వేదన తట్టుకోలేకుండా హృదయం గాయపడి ఆ హృదయ స్పందన ఆగిపోయి మరణిస్తాడు. హృదయ కోశ వ్యాధితో మరణిస్తాడు. ఇక్కడ అదే జరిగింది. శ్రావణ కుమారుడు తల్లిదండ్రులు కూడా ఆ బాధను భరించలేకుండా హృదయకోశ వ్యాధి చెంది హృదయం విఫలమై మరణిస్తారు. కనుక మనకు జీవితంలో ఇలాంటి సంఘటనలు అనేక జరుగుతూ ఉంటాయి. ఒక శబ్దాన్ని విని అది ఏమిటో అని అనేక మంది అనేక విధాలుగా ఆలోచిస్తూ మాయలో పడిపోతూ ఉంటారు, భ్రాంతిలో పడిపోతూ ఉంటారు. మనస్సు వికలం చెందుతుంది. మనస్సు అనేది మనల్ని భ్రాంతిలోకి దించి ఒక విషయాన్ని మరో విషయంగా భావించి మనం దుఃఖానికి మునిగిపోతూ ఉంటాం. విషయం సంపూర్ణంగా గ్రహిస్తే కానీ మనం ఏ పని చేయకూడదు. ఇది ఈ మనో వైకల్యం అంటే మనసు మనల్ని ఒక భ్రాంతిలో పడేసింది, మనసు అజ్ఞానంలో పడేసింది, జ్ఞానంలో కూడా పడేస్తుంది కొన్ని సమయాల్లో అని చెప్పి సత్యనిష్ఠ శిష్యులకు మరికొన్ని విషయాలు తరువాతి తరగతిలో మనం చర్చించుకుందాం. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.